ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఆర్అండ్బి అతిథి గృహంలో గ్రామదేవత శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవ సమన్వయ సమావేశంను ఆ సమయంలో ఆర్డీఓ కిరణ్మయి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలో పాల్గొని అధికారులతో జాతర నిర్వహణపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో గత 9 ఏళ్లుగా నిలిపివేసి ఉన్న అమీర్ షావలి గ్రంథ మహోత్సవంతో పాటు ఫ్లెమింగో ఫెస్టివల్, ఏటి పండుగలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ క్రమంలోనే గ్రామదేవత పోలేరమ్మ జాతర మహోత్సవాన్ని అధికారులు, నాయకులు సమన్వయంగా విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించాలన్నారు.
రోడ్డుకు వచ్చేస్తారు. అక్కడి నుంచి మరలా పడమర వైపు దాదాపు ఒక 45 నిమిషాలు అమ్మవారి దర్శనం ఇస్తాం.
మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎప్పటి నుంచో జరగని ఫెస్టివల్స్ అన్నీ కూడా చాలా విజయవంతంగా జరిగాయి. ప్రతి ఒక్కరు కూడా మంచిగా కోఆర్డినేట్ చేసుకుంటూ ఫెస్టివల్ని విజయవంతం చేశారు. వీటికి ముఖ్యంగా మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, అలాగే పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఇప్పుడు జరగబోయే పోలేరమ్మ జాతరకు కూడా ప్రతి ఒక్కరూ కోఆర్డినేట్ చేసుకోవాలి. అలాగే చైర్మన్ గారు కానీ మెంబర్స్ అందరు కూడా ఇప్పుడు సుధీర్ గారు చెప్పినట్టు ఎండల్లో వస్తారు కాబట్టి వాటర్ ఫెసిలిటీ కానీ బటర్ మిల్క్ లాంటివి అన్నీ కూడా అరేంజ్ చేయండి. అలాగే చిన్నపిల్లల్ని తీసుకొచ్చినా లేకపోతే ముసలి వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళకు కొంత ప్రిఫరెన్స్ ఇచ్చి కొంచెం ముందుకు పంపిస్తే వాళ్ళు త్వరగా దర్శనం చేసుకొని అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ మంచిగా కోఆర్డినేట్ చేసుకొని ఇప్పటి వరకు జరిగిన ఫెస్టివల్స్ అన్నీ కూడా మంచిగా విజయవంతం చేశారు. ఈ ఫెస్టివల్ని కూడా ఎలాంటి గొడవలు లేకుండా డిఎస్పీ గారు చెప్పినట్టు ముందుగానే వాళ్ళకి ఎవరు లాగుతారు అన్నది లిస్ట్ ఇస్తే, వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇస్తే వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. వీటిలో పార్టీలను ముందుకు తీసుకురాకుండా పార్టీలకు అతీతంగా మనం ప్రజలందరి కోసం ఈ ఫెస్టివల్ని జరపబోతున్నాం.
డిఎస్పీ గారు వచ్చి నువ్వు ఇది చెయ్యని ఆయన చెప్పే ఆయన కాంపిటెంట్ అథారిటీ నేను చెప్పలేను, ఎవరు చెప్పలేరు. ఊరు పద్ధతులు ఒకటి ఉంటాయి, పండగ పద్ధతి ఒకటి ఉంటుంది, అదే ఫాలో అవుతారు ఎవరైనా. మీరు అది చెప్తే దాని ప్రకారం సార్ ఇంప్లిమెంట్ చేస్తారు, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా. అలా కాకుండా అందరూ ప్రజలను ఒకటేలాగా మేము కూడా ట్రీట్ చేయాలి కదా. సో నేను I request especially madam గారిని లీడ్ తీసుకొని ఒకసారి 2-3 పాయింట్స్ మాకు ఇబ్బందికరంగా ఉండే పాయింట్స్ మీరే డిసైడ్ అయ్యి ఒకటి మాకు చెప్తే సార్ will implement చేస్తారు. దాంతోపాటు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏదైతే ఈ సార్ చెప్పినట్టు డ్రింక్ తాగేసి రావడం ఆ ఇష్యూస్ కానీ, కొట్లాట్లు వేసుకోవడం కానీ ఇవంతా ఎప్పుడు జరగలేదు. ఉరుసులో కూడా అంత జరగలేదు, ఫ్లెమింగోలో జరగలేదు. I don't think అంత మన బయట ఏమైనా చెప్తున్నారేమో కానీ ఈ నాయుడుపేట సూళ్లూరుపేట ఏరియా బాగానే ఉంది, జనాలు బాగున్నారు, ఫెస్టివల్స్ బాగానే చేసుకుంటున్నారు. సో ఇప్పుడు కూడా అది కంటిన్యూ చేయండి. ఒకవేళ ఎవరైనా ఒకరి వల్ల ఇంకొకరు ఇబ్బంది పడుతున్నారు, నార్మల్ పబ్లిక్, ఉమెన్, మెన్ ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, గొడవ వస్తుందంటే అట్లే ఎత్తి కేసు బుక్ చేసి పంపించేసేయండి సార్ లోపలికి. ప్రాబ్లమే లేదు. ఖచ్చితంగా అసలు మనకు ఎప్పుడు ఎమ్మెల్యే గారు కానీ ఇన్ఛార్జ్ గారు కానీ ఎవరు కూడా ఎప్పుడు ఎవరైనా తప్పు జరుగుతుంటే చేయండి అని చెప్పిందే నేను చూడలేదు. తిరుపతిలో జాతర పెద్దగా జరుగుతుంది, అది బాగా ఫేమస్. దానికంటే ముందు మనకి ఇది స్టార్ట్ అవుతుంది, దానికంటే ముందే ఎండ్ అవుతుంది. 3 డేస్లో అయిపోతుంది, అది 5 డేస్ 7 డేస్ పడుతుంది. సో తిరుపతి జాతరలో ఇది చెప్పుకోవాలి, పోలేరమ్మ జాతర తిరుపతి జాతరలో చెప్పుకునేటట్టుగా దయచేసి బాగా చేసి మేడంకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you very much.
ప్రజలతోటి ప్రజలు జరుపుకునేటువంటి ఉత్సవం. సాధారణ భక్తులకి మంచిగా దర్శనం ఇవ్వాలి, సాధారణ భక్తులకి అవసరమైనటువంటి సదుపాయాలు కలిగించాలి. దానికి అధికార యంత్రాంగం ఏదైతే ఒక ముందుగా అనుకొని ప్రీ డిటర్మెంట్గా మనం ఏదైతే ఫాలో అవుదామని అనుకుంటామో దాన్ని కమిటీ సభ్యులు, ఈఓ గారు, అధికారులు తప్పనిసరిగా మేము పాటించాలి ఒకటి రామ మందిరం దగ్గర సప్పరాన్ని తీసుకొని అక్కడి నుంచి ఎంపీపీ స్కూల్ వైపు వచ్చేటప్పుడు రెండు ప్రాంతాల ప్రజలు మేము లాగాలంటే మేము లాగాలని అనుకుంటారంట. దాన్ని ఎవరు లాగాలి, ఎవరు తీసుకెళ్ళాలనేది మీరు డిసైడ్ చేయాలి. ఒకటి బేర్పేట వాళ్ళు కంటిన్యూ చేయాలా, లేదా పడమర వీధి వాళ్ళు లాగాలా, లేదా వాళ్ళు ఎంతమంది వీళ్ళు ఎంతమంది, సంథింగ్ అది మీరు డిసైడ్ చేయాలి. మీరు ఎవరైతే డిసైడ్ చేస్తారో మేము వాళ్ళు ఉండేటట్టు చేస్తాం. అదంటే మీరు చెప్పినట్టు ఆ తాత్కాలిక ప్రదేశంలో అమ్మవారిని పెట్టినప్పుడు అక్కడ 20 కేజీల వెండి ఉంటుంది. దాన్ని చుట్టూ తిప్పి లాస్ట్ పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ అంతా ఇస్తాం. ఇది తాగి విచ్చలవిడిగా బిహేవ్ చేస్తా మేము భక్తులమి, మేమే భక్తులమి, మేమే స్థానికులమి, మేము చెప్పిందే జరగాలి అని అనుకుంటే చల్లదు. భక్తి శ్రద్ధలతోటి గౌరవంగా వచ్చినటువంటి ఆడవాళ్ళు, పిల్లలు, ముసలి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ అవకాశం ఉండేటట్టు, దర్శనానికి ఇవ్వాల్సిన దర్శనం జరిగేటట్టు, దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఉదయం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఊరేగింపు జరిగేటప్పుడు ఇవ్వాల్సిన దర్శనం ఇచ్చేటట్టు ఇవన్నీ ఫెసిలిటేట్ చేయడం పోలీస్ బాధ్యత. దానికి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ మేము ఏదైతే ఉందో తప్పనిసరిగా ఇస్తాం. లాస్ట్ ఇయర్ 230 మంది పోలీసులు ప్లస్ 4 స్పెషల్ పార్టీలు పెట్టాం. ఈసారి 250 మందిని పెడతాం. తప్పనిసరిగా ఉన్నది ఉన్నట్టు చేస్తాం. దర్గా దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వరకే వెహికల్ వెళ్ళింది. ఆ తర్వాత నుంచి రజకులు మోసుకొని వెళ్తారన్నారు. లాస్ట్ ఇయర్ అక్కడ మోసుకెళ్లే క్రమంలో 2 కేసులు రిపోర్ట్ అయింది.
ఈసారి అది జరగటానికి లేదు. ఎవరు తీసుకెళ్లాలనేది డిసైడ్ చేసి చెప్పారు రజకులని. ఆ రజకులు ఎవరనేది 5 మందా 10 మందా కమిటీ డిసైడ్ చేసి పేర్లు చెబితే వాళ్ళే మోసుకొని వెళ్ళాలి. మిగతా వాళ్ళు పక్క నుండి చూడాలి, ఏదో తాగుతారు, దండం పెట్టుకుంటారు, అంతవరకు ఓకే. మేమే తీసుకెళ్తాం, మాది మా ఏరియాకి వచ్చింది, లేకపోతే ఆ సంవత్సరం వాళ్ళు చేశారు, ఈ సంవత్సరం మేం చేయాలి, సంథింగ్ అలాంటి కాన్ఫ్లిక్ట్ రావడానికి లేదు, ఉద్దేశం లేదు. ఏదైతే నిర్ణయించినటువంటి విధంగా జాతర జరగాలి. అందరికీ సామాన్య భక్తులకి ఏదైతే ఉందో అవకాశం కలిగేటట్టు ఏమన్నా చేంజెస్ ఉంటే చెప్పండి. చట్టాన్ని చేతిలోకి తీసుకుని నా వెనక 10 మంది ఉండాలని ఏదో చేద్దామని అనుకుంటే మాత్రం తాట తీస్తాం, అందులో అనుమానం లేదు. చట్ట ప్రకారం ఏదైతే చెప్పారో అది జరుపుకోవాలి. మేము ఆలోచించండి, అందరి కోసం మంచి పేరు రావాలి. ఇది మొదటిసారి, అంటే ఈ ప్రభుత్వం వచ్చిన సారి మొదటిసారి జరుగుతుంది. మేము ఎవరిని కించపరచాలని ఎవరిని తగ్గించాలని కాదు, ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో అనుకున్న జాతరను జరపాలి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.